కురుక్షేత్ర సంగ్రామంలో తమ ప్రతిజ్ఞను నెరవేర్చుకుని హస్తినకు వచ్చిన పాండవుల మాదిరిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల పరిస్థితి ఉంది. సిరి సంపదలతో విలసిల్లిన హస్తిన స్త్రీల రోదనతో నిండిపోయి ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి అలాగే ఉంది. తిరిగి ముఖ్యమంత్రిగానే అసెంబ్లీలో ప్రవేశిస్తానని చంద్రబాబు చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డిని పాతాళానికి తొక్కేస్తానని హోంకరించిన పవన్ కళ్యాణ్ రాజకీయంగా జగన్ నిజంగానే పాతాళానికి తొక్కేశారు. అందుకు వారిద్దరినీ అభినందించాలి, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని అభినందించాలి. అయితే ఆ విజయయాత్రలో ఆంధ్రప్రదేశ్లో కూటమి నాయకులు అన్ని రకాల విలువలకు పాతరేశారు. యుద్ధంలోనూ రాజకీయాల్లోనూ ఇది సర్వసాధారణమే. అయితే ఎన్నికలు జరిగిన తర్వాత, ఫలితాలు వచ్చిన తరువాత కూటమి కార్యకర్తల ప్రవర్తనను ఏ విధంగానూ సమర్థించలేము. అది అలా ఉంచితే ప్రభుత్వంలో కొలువుదీరిన కూటమి తాము ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ మేరకు నెరవేరుస్తుందో చూడాలి. కూటమి లెజిస్లేటర్ల సమావేశంలో తాము వాగ్దానం చేసిన సూపర్ 6 గురించి ప్రస్తావించకపోవటమే రానున్న రోజుల్లో ఏం జరగనున్నదో ప్రజలకు అర్థమవుతుంది. చంద్రబాబు గత చరిత్ర చూస్తే ఆయన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, పార్టీ మేనిఫెస్టోను అమలు చేయాలన్న పెద్ద పట్టుదల ఏమీ ఉండదు. అందుకు వందలాది ఉదాహరణలు చూపవచ్చు. 3 దశాబ్దాల్లో నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యే అరుదైన అవకాశం చంద్రబాబుకు లభించింది. నవీన్ పట్నాయక్ మాదిరిగా ఆయన వరుసగా 24 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగలేకపోయారు. అలాగే కేసీఆర్ మాదిరిగా 10 సంవత్సరాల్లో చరిత్రలో చిరస్మరణీయంగా ఉండే నిర్మాణాలు కానీ పథకాలు కానీ ఆయన తీసుకురాలేకపోయారు. ఇప్పుడు చరిత్ర చంద్రబాబుకు మరో అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని ఆయన ఏమాత్రం సద్వినియోగం చేసుకుంటారో చూడాలి. 2014-19 సంవత్సరాల మధ్య కొంతకాలం కేంద్రంలోనూ విభజిత ఆంధ్రప్రదేశ్లోనూ ఎన్డీఏ కూటమిలో ఉన్న చంద్రబాబు రాష్ట్రానికి తగిన స్థాయిలో నిధులు తీసుకురాలేకపోయారు. రాష్ట్రానికి ఏ విధంగానూ న్యాయం చేకూర్చలేకపోయారు. విభజిత ఆంధ్రప్రదేశ్ అనాథ శిశువుల రోధిస్తుంటే కనీసం కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు శిశువును ఓదార్చే పరిస్థితి లేకుండా పోయింది. అమరావతి పిచ్చి పట్టుకున్న చంద్రబాబు సింగపూర్ లాంటి మహానగరాన్ని నిర్మించాలని కలలు కన్నాడు. కేంద్రం ప్రత్యేక హోదా ఇవ్వటం లేదు, నిధులు ఇవ్వటం లేదు అన్న సాకు చూపించి ఎన్డీఏ కూటమి నుంచి వైదొలగారు. విభజన హామీలు అమలు చేయించడంలో ఘోరంగా విఫలమయ్యారు. ఓటుకు నోటు కేసులో ఇరుక్కుని హైదరాబాద్ నుంచి అమరావతి పరారై నవ్వుల పాలయ్యారు. హైదరాబాద్ పై ఆంధ్రప్రదేశ్కు 10 ఏళ్ల వరకు ఉన్న హక్కును వదులుకుని అర్ధాంతరంగా అమరావతి వచ్చేశారు. ఇలాంటి చరిత్రాత్మక తప్పిదాలు ఎన్నో చేసిన చంద్రబాబును చరిత్ర మళ్లీ స్టేజీ మీద నిలబెట్టింది. ఇప్పుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే చంద్రబాబు చాలా చలాకీగా వ్యవహరించాల్సి ఉంటుంది. అయితే ఆయన పాత ఒరవడిలోనే ఆలోచన చేస్తున్నట్టుగా కనిపిస్తున్నది. ప్రతిపక్ష వైసీపీ చాలా బలహీనపడినందున రాజకీయంగా చంద్రబాబుకు పెను సవాళ్లు ఏమీ ఉండకపోవచ్చు. అయితే తన చొరవ వల్లే కూటమి ఏర్పడిందని, అందువల్ల మంత్రివర్గంలోనూ పాలనలోనూ తన మాట బాగా చెల్లుబాటు కావాలని పవన్ కళ్యాణ్ గొంతెమ్మ కోరికలు కోరుతూ ఉండవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అందరికీ తెలిసిందే. వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టింది. అంతకంటే ఎక్కువ సంక్షేమాన్ని అందిస్తానని చంద్రబాబు కూటమి అధికారంలోకి వచ్చింది. సూపర్ 6 పేరుతో తమ మేనిఫెస్టోలో కూటమి ప్రచారం చేసుకుంది. మహిళలకు నెలవారీ పింఛన్లు, అంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇస్తానని వాగ్దానం చేసింది. ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తామన్నది, నిరుద్యోగులకు అలవెన్సులు ఇస్తానన్నది, వృద్ధులకు పెంచిన పెన్షన్లు ఇస్తానన్నది, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని చెప్పింది. సూపర్ 6 అమలుకే దాదాపు 1,00,000 కోట్లు అవసరం అవుతాయి. దీనికి తోడు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలి, అమరావతిలో రాజధాని నిర్మించాలి. ఈ రెండు ప్రాజెక్టుల్లో 1,00,000 కోట్లు నిధులు కేంద్రం నుంచి రావాల్సి ఉంది. కానీ అమిత్ షా, నరేంద్ర మోడీల మాటలు కోటలు దాటాయే తప్ప సహాయం మాత్రము గడప దాటదు. నిధుల కేటాయింపులో వారు చాలా పీనాసిగా వ్యవహరిస్తారు. రిజర్వ్ బ్యాంకు గణాంకాల ప్రకారం 2019లో ఉన్న రాష్ట్రం అప్పులు 2,64,388 కోట్లు. 2024 ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి రాష్ట్రం అప్పులు 4,85,490 కోట్లు. ఈ రుణాలు జిఎస్డిపిలో 33.5% చేరుకున్నాయి. రుణాలు 30% దాటడం ఆరోగ్యకరం కాదు ఏ ఆర్థిక వ్యవస్థ. అందువల్ల చంద్రబాబు ప్రభుత్వం కొత్తగా రుణాలు సేకరించడం కష్టం అవుతుంది. కేంద్రం నుంచి వచ్చే నిధులు 1,00,000 కోట్ల కంటే తక్కువగానే ఉన్నాయి. అంటే డివల్యూషన్ ద్వారా వచ్చే నిధులు, అంటే ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకు డివల్యూషన్, కేంద్రం వసూలు చేసిన నిధుల్లో కొంత శాతం రాష్ట్రాలకు వస్తాయి, 41% వరకు వస్తాయి. అలాంటి నిధులు 1,00,000 కోట్లతో అంటే తక్కువే ఉన్నాయి. అయితే ఇప్పుడు టీడీపీ మీద ఆధారపడిన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. అందువల్ల నిబంధనలు అతిక్రమించి నిధుల వరద వస్తుందనుకుంటే పొరపాటే అవుతుంది. చంద్రబాబును ఇంద్రుడు చంద్రుడు అని పొగిడే మీడియా జాతీయ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ ఉంది. కాబట్టి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంపై ఇప్పట్లో అసంతృప్తి ఏర్పడకుండా చూసుకోగలుగుతారు. పాత ప్రభుత్వాన్ని ప్రస్తుత సమస్యలకు అన్నిటికీ పాత ప్రభుత్వమే కారణం అన్నట్టు జగన్మోహన్ రెడ్డిపై దుమ్మెత్తి పోస్తారు. ఇది జరగబోయే వాస్తవం.
2024 ఎన్నికల మేనిఫెస్టోలో రైతుల రుణమాఫీ, డ్వాక్రా రుణాల మాఫీ, ఇంటికో ఉద్యోగం లేక నెలకు 2000 రూపాయల నిరుద్యోగ భృతి, అర్హులందరికీ 3 సెంట్ల స్థలం, ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం అంటే ఎన్నో వాగ్దానాలు చేశారు. వీటిలో కొన్నిటిని అమలు చేశారు, అసలే అమలు చేయలేదు, మరికొన్ని అరకొరగా అమలు చేశారు. ఇది చంద్రబాబు నాయుడు ట్రాక్ రికార్డ్. కూటమి ప్రభుత్వం 6 గ్యారంటీలను చిత్తశుద్ధి అమలు చేస్తుందా, కూటనీతిని ప్రదర్శిస్తుందా చూడాలి.